గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు బాగా పెరిగాయి. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు మొన్నటి వరకు ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ముప్పై రూపాయలుండేది. కానీ అది పెరిగి ఇప్పుడు ఒక లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలకు చేరింది. అలాగే ఆభరణాలు చేసుకోవడానికి వాడే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు చూస్తే, ఇది ఒక లక్ష పద్నాలుగు వేల డెబ్బై రూపాయల నుంచి పెరిగి ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయలకు చేరుకుంది. అంటే మీరు ఇప్పుడు తులం బంగారం కొనాలి అనుకుంటే జీఎస్టీ, మేకింగ్ ఛార్జీలు అన్నీ కలుపుకుని ఇంకా ఎక్కువే అవుతుంది. ఇక వెండి విషయం చూస్తే, హైదరాబాద్లో కిలో సిల్వర్ రేటు ఒక లక్ష డెబ్బై ఒక్క వేల రూపాయల నుంచి పెరిగి ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయలకు చేరింది. అంటే కిలో మీద ఏకంగా మూడు వేల రూపాయలు పెరిగిందన్నమాట. అయితే ఇక్కడితో ఈ ధరల పెరుగుదల ఆగుతుందా అంటే, లేదు అనే సమాధానమే వినిపిస్తోంది. ఫ్యూచర్లో గోల్డ్ రేట్లు ఇంకా చాలా దారుణంగా పెరిగే ఛాన్స్ ఉందని పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. బ్యాంక్ ఆఫ్ అమెరికా వాళ్ళు రీసెంట్గా ఒక అంచనా వేశారు. వాళ్ళు ఏం చెబుతున్నారంటే, రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నాటికి ఒక ఔన్స్ గోల్డ్ రేటు సగటున నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది డాలర్ల వరకు వెళ్లొచ్చు అని చెబుతున్నారు. ఇది ఇప్పుడు ఉన్న రేటు కంటే చాలా ఎక్కువ. అంటే రాబోయే రోజుల్లో బంగారం కొనడం అనేది సామాన్యులకు ఒక కలలాగా మారిపోయే ప్రమాదం ఉంది. ఇంతలా రేట్లు పెరగడానికి ఇంకొక సీరియస్ కారణం కూడా ఉంది. అది ఏంటంటే, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలా దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని విపరీతంగా కొంటున్నాయి. ప్రతి దేశానికి ఒక సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది కదా, మనకు ఆర్బీఐ ఉన్నట్లు. అలాగే వేరే దేశాల బ్యాంకులన్నీ కూడా డాలర్ల మీద నమ్మకం తగ్గించుకుని సేఫ్టీ కోసం బంగారాన్ని కొని తమ దగ్గర స్టాక్ పెట్టుకుంటున్నాయి. దీన్నే గోల్డ్ రిజర్వ్స్ అంటారు. ప్రభుత్వాలే ఇలా బంగారాన్ని భారీగా కొంటుంటే మార్కెట్లో గోల్డ్ దొరకడం కష్టమైపోతోంది, డిమాండ్ పెరిగిపోతోంది. అందుకే రేట్లు ఇలా రాకెట్ లాగా దూసుకుపోతున్నాయి అని బులియన్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ విశ్లేషిస్తున్నారు. ప్రపంచంలో ఏ దేశం దగ్గర ఎంత బంగారం ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ లిస్టులో అమెరికా అందరికంటే టాప్ ప్లేస్లో ఉంది. అమెరికా దగ్గర ఏకంగా ఎనిమిది వేల నూట ముప్పై మూడు టన్నుల బంగారం నిల్వలు ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశం దగ్గర ఇంత బంగారం లేదు. ఆ తరువాత జర్మనీ దేశం రెండో ప్లేస్లో ఉంది. జర్మనీ దగ్గర మూడు వేల మూడు వందల యాభై ఒక్క టన్నుల బంగారం ఉంది. ఇక మూడో ప్లేస్లో ఇటలీ ఉంది. ఇటలీ దగ్గర రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క టన్నుల గోల్డ్ ఉంది. మీరు గమనిస్తే, ప్రపంచం మొత్తం మీద ఉన్న బంగారం నిల్వల్లో దాదాపు అరవై శాతం బంగారం కేవలం అమెరికా మరియు యూరప్ దేశాల దగ్గరే ఉంది. అంటే గోల్డ్ మొత్తం వాళ్ల కంట్రోల్లోనే ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. మరొక వైపు చైనా కూడా సైలెంట్గా తన పని తాను చేసుకుపోతోంది. చైనా నిలకడగా కొంచెం కొంచెం బంగారాన్ని కొంటూ తమ నిల్వలను పెంచుకుంటోంది. ఇప్పుడు చైనా దగ్గర రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది టన్నుల బంగారం ఉంది. ఇక మన భారతదేశం విషయానికి వస్తే, మన దేశం దగ్గర అధికారికంగా ఎనిమిది వందల డెబ్బై ఆరు టన్నుల గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి.